ఓం గంగణపతే నమః. మేషరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ప్రధానంగా శుక్రుడి యొక్క విశేషాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. శుక్రుడి యొక్క కారకత్వంగా మీకంతా కూడా ఆంగ్ల సంవత్సరంలో అంతా కూడా రాజయోగం సిద్ధించాలన్నా, మహాలక్ష్మి అనుగ్రహం కలగాలన్నా, లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, ఆకస్మికంగా ధనలాభం ధనయోగం సిద్ధించాలన్నా శుక్రుడంతా కూడా యోగకరంగా ఉండాలి, జాతకరీత్యా గోచారరీత్యా కూడా. ప్రధానంగా శుక్రుడంతా కూడా కలత్రకారకుడుగా చెప్పడం జరుగుతుంది. వివాహాది శుభకార్యాలు జరగాలన్నా, మంచి గృహయోగం సిద్ధించాలన్నా, లగ్జరీ లైఫ్ అనేది భోగభాగ్యమైన జీవితం, రాజయోగాలు సిద్ధించాలన్నా, మీకు మంచి పదవి రావాలన్నా, రాజకీయంగా అంతా కూడా మంచి పలుకుబడి రావాలన్నా, మంచి ఉన్నతమైన పదవిలో మీకంతా కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలగాలన్నా, రాజయోగం సిద్ధించాలన్నా శుక్రుడంతా కూడా అత్యంత శుభమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. శుక్రుడంతా కూడా ఇక్కడ చూసుకుంటే నగలకి, ప్రధానంగా బంగారానికి అంతా కూడా అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది. మణులు, మాణిక్యాలకి, రత్నాలకంతా కూడా అధిష్టాన దేవతగా, మరియు పాండిత్యానికి, వేదపట్నానికి, మంత్ర ఉపాసనకి అంతా కూడా అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మహాలక్ష్మి అనుగ్రహం అంతా కూడా కలగాలంటే శుక్రుడి అనుగ్రహం అంతా కూడా అందరికీ కావాల్సి ఉంటుంది. ప్రధానంగా మేషరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ఇక్కడ గోచారరీత్యా శుక్రుడు భగవానుడంతా కూడా ఇక్కడ ప్రధానంగా కుంభరాశిలో సంచారం చేస్తూ, మరియు మీ యొక్క ఏప్రిల్ మేలో అంతా కూడా ఇక్కడ చూసుకుంటే మీనరాశిలో శని భగవానుడితో పాటు ఉచ్చస్థానంలో సంచారం చేస్తారు. ప్రధానంగా ప్రతి నెల రోజుకు ఒకసారి, ముప్పై రోజులకు ఒకసారి మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ శుక్ర భగవానుడు అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల, విశేషంగా శనీశ్వరుడితో పాటు కలయికతో ఉండడం వల్ల విశేషమైన రాజయోగం అంతా కూడా ఏప్రిల్ పదిహేనో తారీఖు తర్వాత నుంచి మీకు అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మేషరాశి జాతకులకు విశేషంగా చూసుకుంటే యోగకరంగా ఉంటుంది. మంచి ఈ యొక్క ఆకస్మికంగా ధనయోగం రావడానికన్నా కూడా యోగకరంగా ఉంటుంది. ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున ప్రధానంగా శని భగవానుడికి అంతా కూడా తైలాభిషేకం చేయడం, తిలలు దానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. ప్రతినిత్యం కూడా సూర్య ఆరాధన చేసుకోవాలి. సూర్య భగవాను ప్రత్యేకరంగా గోధుమలు దానం చేయడం, వస్త్రదానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషమైన ద్రవ్యాలతోటి, ఈ యొక్క తేనెతోటి విశేషంగా హోమాన్ని ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. రాగి చెట్టు, వేప చెట్టును ప్రాంతం దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేసి మీరంతా కూడా చిమిలిని నివేదన చేయడం, బెల్లము నువ్వులతో చేసిన పదార్థం అంతా కూడా చిమిలి అంటారు. ఆ చిమిలినంతా కూడా చీమలకి ఆహారంగా వేయడం వల్ల అప్పుల బాధ నుంచి బయటపడడానికి, అపహుచ్చు దోష నివారణ అంతా కూడా అవ్వడానికి, అనారోగ్య బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మికంగా ధనయోగం, ధనలాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మి అష్టకాన్ని కానీ, మహాలక్ష్మి సహస్రనామాన్ని కానీ, ఈ యొక్క కనకధార స్తోత్రాన్ని కానీ తరచుగా పారాయణం చేయడం వల్ల అఖండమైన రాజయోగ ప్రాప్తి రావడానికి ఆస్కారం ఉంటుంది. శుక్ర భగవానుడి ప్రీతికరంగా బొబ్బర్లను దానం చేయడం, శుక్రవారం రోజున మీరంతా కూడా వస్త్రదానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. ప్రధానంగా ఓం సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, భానవే నమః, పూషాయ నమః, మార్తాండాయ నమః, ప్రచండ తేజసే నమః, సర్వలోకాభిరామాయ నమః, సవిత్ర సూర్యనారాయణ స్వామి నమః నామాలతోటి మీరంతా కూడా సూర్య నమస్కారాలు ఆచరించి అర్ఘ్య ప్రదానం చేయడం, సూర్య భగవానుడికంతా కూడా ప్రీతికరంగా గోధుమలు దానం చేయడం వల్ల అఖండ రాజయోగ ప్రాప్తి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీకు ఏప్రిల్ నుంచి మే పదిహేను తారీఖు లోపు మీకంతా కూడా రాజయోగ ప్రాప్తి మొదలవుతుంది. గురుబలం అంతా కూడా సిద్ధిస్తుంది. బృహస్పతి మార్పు అంతా కూడా జూన్ ఒకటో తారీఖు నుంచి అంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు జరుగుతుంది. రాజయోగ ప్రాప్తి కావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క మాసాల్లో అంతా కూడా రాజయోగ ప్రాప్తి, ధన ఆదాయం అంతా కూడా ఆకస్మికంగా ధనయోగంగా సిద్ధించడానికి మేషరాశి జాతకులంతా కూడా శుక్రుడు, బృహస్పతి, సూర్య భగవానుడు అనుగ్రహం వల్ల, బుధ భగవానుడు ఉచ్చస్థానంలో మార్పు చెందడం వల్ల విశేషమైన రాజయోగ ప్రాప్తి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఏప్రిల్ పదిహేనో తారీఖు నుంచి ఉచ్చస్థానంలో అంతా కూడా శుక్ర భగవానుడు అంతా కూడా సంచారం చేయడం, ప్రధానంగా జూన్ ఒకటో తారీఖు రోజు నుంచి ప్రధానంగా ఈ యొక్క సూర్య బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానంలో కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం రాజయోగ కారణంగా చెప్పడం జరుగుతుంది. మే పదిహేను తారీఖు తర్వాత పద్నాలుగు పదిహేను తారీఖు తర్వాత సూర్య భగవానుడు అంతా మేషరాశిలో సంచారం చేసి బుధాదిత్య యోగంలో సూర్యమంగళ యోగంలో సంచారం చేయడం రాజయోగ ప్రాప్తిగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క నవంబర్ తర్వాత ఆగస్టు పదిహేను తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా మీకంతా కూడా రాజయోగ ప్రాప్తి రావడానికి ఆస్కారం ఉంటుంది. విదేశంలో స్థిరత్వం లభించడానికి కానీ, ఆకస్మికంగా మంచి గృహయోగం సిద్ధించడానికి కానీ, మీకంతా కూడా భూసంపద సిద్ధించడానికైనా కానీ, స్థిరాస్తి కొనుగోలు చేసుకోవడానికైనా కానీ, వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి వివాహాది శుభకార్యాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా మీరంతా కూడా గురుకటాక్షం కోసం దత్తాత్రేయ ఆరాధన చేయండి, శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. బగలాముఖి ఆరాధన చేయడం వల్ల వేస్ట్ మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీకంతా కూడా ఈ యొక్క జాతకరీత్యా ఉన్న దోషాలంతా కూడా పరిహారం అవడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. దత్తాత్రేయ స్వామి కవచాన్ని పారాయణం చేయించడం, దత్తాత్రేయ స్వామి ఈ యొక్క చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల, దత్తాత్రేయ స్వామి పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. బీద వాళ్ళకు అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతుష్టాయ నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి. ప్రధానంగా ఈ యొక్క కాలభైరవ స్వామి దేవాలయంలో మీరంతా కూడా అభిషేకాలు, హోమాది కార్యక్రమాలు ఆచరించడం, ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. దుర్గామాత దేవాలయంలో కానీ, మహాకాళి దేవాలయంలో కానీ కూష్మాండ దీపాన్నంతా కూడా వెలిగించి దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల ఆకస్మికంగా ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అఖండమైన రాజ్యయోగ ప్రాప్తి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి మీకంతా కూడా ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత.